రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు, కదలాలే యువకుడా, రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. ప్రజల
కరోనా విపత్తులో అండగా నిలిచిందురా, ఊరూరా ఉచితంగా సరుకులు పంచిందురా. కరోనా విపత్తులో అండగా నిలిచిందురా, ఊరూరా ఉచితంగా సరుకులు పంచిందురా. అందరికీ వైద్యమని మందులు అందించిండు, అందరికీ వైద్యమని మందులు అందించిండు. పేరులోనే దయాగుణం ఉన్నట్టి మహానే.
డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్. తల్లిదండ్రులిద్దరూ డాక్టర్లుగా ప్రజలకు సేవలందించేవారు. మొదటి నుండి రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం. చరిత్రలో ఎంతోమంది గొప్ప వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని తాను జీవించి ఉన్నన్ని రోజులు వెనకబడిన ప్రజలకు ఒక భరోసాని కల్పించి
సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. సిపిఎం తెలుగుదేశం కలిసి అభ్యర్థులు చేసిన కాంగ్రెస్ తరపున నిలబడ్డాను. కత్తెర గుర్తుకే ఓటేయాలి. జై కాంగ్రెస్. అభివృద్ధి పనులన్నీ చేయిస్తానని మాట ఇస్తున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఈరోజు మన యజ్ఞ నారాయణపురం గ్రామ వాస్తవ్యులందరికీ, సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, మన సర్పంచ్ ఎలక్షన్స్ 17వ తారీఖు జరగబోతున్నాయి. మన కాంగ్రెస్ మరి మన మిత్రపక్షాలైన టీడీపీ, సిపిఐ బలపరిచిన మన కాంగ్రెస్ అభ్యర్థి సుజాత, నాగబత్తిని సుజాత గారికి కత్తెర గుర్తు, వారి కత్తెర గుర్తు మీద మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ఇందిరమ్మ రాజ్యం వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల కాలంలో మనం మన గ్రామానికి సర్పంచ్ లేకపోయినా కూడా మన వెంకటేశ్వరరావు గారు ఇంకా గ్రామ పెద్దలందరి సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులు చేశాం. అందులో ముఖ్యంగా మన మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఉంది. అలాగే గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఉంది. ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, మరి సన్న బియ్యం వస్తుంది. రైతులందరికీ కూడా 500 రూపాయల బోనస్ చొప్పున మరి ఎకరాకి 10 నుంచి 15 వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అకౌంట్లలో జమ అవుతుంది. అలాగే రైతు రుణమాఫీ అయింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఇవన్నీ కూడా టైంకే 3 నుంచి 4 నెలల లోపే మీ అందరి ఖాతాల్లోకి మీ చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మనకి ఈ ఊరికి ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు 15.
దాని ద్వారా మనకి మొత్తం 75 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇళ్ల రూపేణా వచ్చింది. ఇవి కూడా మనం ఇందిరమ్మ కమిటీ ద్వారా నిర్ణయించి మీరు అందరి ఆమోదంతో 15 మందికి ఇవ్వడం జరిగింది. ఇంకా రెండో విడత, మూడో విడత, నాలుగో విడతల్లో కూడా ఇంకా చాలా మందికి రాబోతా ఉన్నాయి. అలాగే మరి సీసీ రోడ్లు కూడా మనం 7 సీసీ రోడ్లు వేయడం జరిగింది మనం వచ్చిన ఈ 2 సంవత్సరాల్లో. దాని నిమిత్తం 30 లక్షల రూపాయలు మనం మంజూరు చేసాం, అవి కంప్లీట్ అయిపోయినాయి. అలాగే రేషన్ కార్డులు కూడా కొత్త రేషన్ కార్డులు 150 ఇవ్వడం జరిగింది. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు 20 వచ్చినాయి. మొత్తం డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా 20 లక్షలు వచ్చినాయి, 7 లక్షలు వచ్చినాయి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా మనకి 5 లక్షల రూపాయలు వచ్చినాయి ఇప్పటి వరకు. ఉచిత కరెంటు బిల్లు మన గ్రామానికి నెలకి 1.5 లక్షల రూపాయలు వస్తుంది. నమ్ముతారా? ఏమిచ్చామంటారు కాంగ్రెస్? ఇదే ఇస్తున్నాము. ఒక ఊరిలో 1.5 లక్షల రూపాయలు నెలకి మన కరెంటు బిల్లు కింద గవర్నమెంట్ కడతా ఉన్నారు. అలాగే మనం మంచినీటి బోరు కూడా వేయడం జరిగింది 3 లక్షలు వెచ్చించి. అలాగే మనకి సన్న ధాన్యం బోనస్ ద్వారా 1.5 కోటి, 1,50,00,000 రూపాయలు మన రైతులకు వచ్చినాయి. ఇవన్నీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో, అది కూడా 2 సంవత్సరాల కాలంలోనే వచ్చింది.
పంచేందుకు, పేద ప్రజల కంట నీళ్లు తుడిచేందుకు.